2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బ్రేకింగ్ చూస్తున్నాం. కర్నూలు బస్సు ప్రమాదం ఇంకా మర్చిపోకముందే, ఇంకా కళ్ళ ముందు ఆ ప్రమాదం మెదులుతూనే ఉంది. ఇప్పుడు ఇంకొక బస్సు ప్రమాదం జరిగింది. కర్నూలు బస్సు ప్రమాదంలో 19 మంది సజీవ దహనమైనటువంటి ఘటన ఎంత సంచలనం రేపిందో మనందరికీ తెలుసు. అది ఇంకా మర్చిపోకముందే రాజస్థాన్లో జైపూర్లో ఓ బస్సు దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ఇద్దరు సజీవ దహనమైనట్టుగా సమాచారం వస్తుంది. ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా అక్కడి నుంచి డీటెయిల్స్ వస్తూ ఉన్నాయి. మరో 10 మంది తీవ్రంగా గాయపడ్డట్టుగా తెలుస్తోంది. ప్రైవేట్ బస్సు ఉత్తరప్రదేశ్ నుంచి కూలీల్ని తీసుకుని జైపూర్లోని మనోహర్పూర్కు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. బస్సుపై గ్యాస్ సిలిండర్లు, గృహ వినియోగ వస్తువులు ఉండటంతో వాటికి విద్యుత్తు తీగలు తగిలి మంటలు చెలరేగినట్టుగా సమాచారం ఉంది. ఈ ఘటనలో బస్సు పూర్తిగా దగ్ధమైపోయింది. మీరు స్క్రీన్ మీద కూడా ఆ దృశ్యాలు చూడొచ్చు. ప్రైవేటు బస్సు పూర్తిగా దగ్ధమవుతున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. విజువల్స్లో చూస్తూ ఉన్నారు. రాజస్థాన్లో ఈ ఘటన జరిగింది. ఉత్తరప్రదేశ్ నుంచి కూలీల్ని తీసుకెళ్తుండగా ఒక్కసారిగా మంటలు చిక్కుంది. విద్యుత్ తీగలు, పైన ఉన్నటువంటి విద్యుత్ తీగలు బస్సుకి తగలటంతో ఒక్కసారిగా ఈ ప్రమాదం జరిగింది. మంటలు చెలరేగినట్టుగా తెలుస్తుంది. మీరు విజువల్స్లో చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నారు. పూర్తిగా ఆ బస్సు మంటల్లో కాలిపోయిన పరిస్థితి. ఒక్కసారిగా అంటే ఆ బస్సు పైన గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇంట్లో ఉపయోగించుకున్నటువంటి వస్తువులు అవన్నీ కూడా పెట్టారు. ఎందుకంటే వాళ్ళు వలస కూలీలు, ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్తూ ఉంటారు, అక్కడ పనులు చేసుకుంటారు, అక్కడ వండుకుంటారు, అక్కడ తింటారు. సో కొన్ని రోజుల పాటు పనుల నిమిత్తం వెళ్ళే వాళ్ళు ఈ విధంగా సిలిండర్లు కావచ్చు ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటారు. మార్గ మధ్యలో వీళ్ళు ఒక బస్సులో వెళ్తుండగా ఒక్కసారిగా పైన ఉన్నటువంటి విద్యుత్ తీగలు వాటికి రాపిడికి గురై వాటికి తగిలి ఒక్కసారిగా మంటలు వ్యాపించినటువంటి పరిస్థితి. బస్సులో 20 మందికి పైగా ఉన్నారు కూలీలు. ఒక్కసారిగా షాక్ గురై ఒక్కసారిగా ఆ మంటలు బస్సు మొత్తం వ్యాపించినటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ తీగలు కావడంతో మొత్తం బస్సు షాక్కి గురైంది. ఆ షాక్లో ఉన్నటువంటి పూర్తిగా పైన వస్తువులు తగలబడుతున్నాయి. అవన్నీ కూడా బస్సుకు అంటుకున్నాయి. స్పాట్లోనే ఇద్దరు చనిపోయారు. హుటాహుటిన అటుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా రియాక్ట్ అయ్యి అంబులెన్స్కి ఫోన్ చేశారు. వెంటనే కాలిన గాయాలతో ఉన్న వాళ్ళని ఆసుపత్రికి తరలించిన పరిస్థితుంది. ఇప్పుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరుగురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరికొంతమంది తీవ్రంగా గాయాల పాలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ బస్సు ప్రమాదాలు తీవ్రమైనటువంటి కలవరపాటుకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వరుసగా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు కావచ్చు, మిగతా బస్సులు కావచ్చు, ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రమాదాలు జరగడంతో ప్రయాణికులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్న పరిస్థితి. మొన్న జరిగినటువంటి కర్నూలు ప్రమాదం నుంచి ఇంకా తేరుకోల దేశం మొత్తం కూడా ఒక్కసారిగా ఉలికిపాటుకు గురైనటువంటి పరిస్థితి. 19 మంది చనిపోయారు, 19 కుటుంబాలు పూర్తిగా ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి ఉంది. శివశంకర్ అనే ఒక వ్యక్తి చేసిన తప్పిదం వల్ల, తాగి రోడ్డు మీద బండి నడపడం వల్ల, డివైడర్కు ఢీకొట్టి అతను చనిపోవటం వల్ల, ఆ బండి రోడ్డు మీద పడి అలాగే ఉండటం వల్ల చూసుకోకుండా దాన్ని ఆ వెహికల్ మీదుగా కావేరీ ట్రావెల్స్ బస్సు పోవటం వల్ల ఒక్కసారిగా రాపిడికి గురై పెట్రోల్ లీక్ అయి మొత్తం బస్సుకి మంటలు అంటుకొని 19 మంది ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి కుటుంబమే చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగులు, యువతి యువకులు, మంచి భవిష్యత్తు ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్క క్షణంలో కాలి బూడిదైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి దారుణమైనటువంటి ఘటనలు దేశం మొత్తం కూడా ప్రధాని దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారు. అలాంటి ఘటన ఇంకెప్పుడు జరగకూడదని చెప్పి అందరూ కోరుకున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ బస్సు తగలబడుతున్నప్పుడు అందులో చిన్నపిల్లలు ఉన్నారు, 19 మంది బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. అది ఏసీ బస్సు, మొత్తం డోర్స్ అన్ని క్లోజ్ అయిపోయినాయి, బయటికి రాలేని పరిస్థితి ఉంది. నలుగురు ఐదుగురు బయటపడ్డారు కానీ చాలామంది కూడా అందులో కాలిపోయి అలాంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు రాజస్థాన్లో జైపూర్లో కూడా అలాంటి ఘటనే. సార్, డ్రైవర్లు ఏమరపాటుగా ఉన్నారనాలా, లేకపోతే వాళ్ళు ఏదైనా మత్తులో ఉండి పోనిస్తున్నారా? ఎందుకంటే రెగ్యులర్ రూటే బస్సులన్నీ వెళ్తూ ఉంటాయి. మరి పైన ఉన్నటువంటి విద్యుత్ తీగల్ని గమనించుకొని పోవాల్సినటువంటి వాళ్ళు ఇంత నిర్లక్ష్యంగా పోనిచ్చి మనుషుల జీవితాలని బుగ్గిపాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాజస్థాన్లోనే మొన్న మధ్య ఇంకో ఘటన జరిగిందండి. సరిగ్గా 2 వారాలు అనుకుంటా, అక్టోబర్ 14, 15 ఆ తేదీల్లో జరిగింది. 20 మంది సజీవ దహనం అయ్యారండి. జైసల్మేర్ నుంచి జోధ్పూర్కు వెళ్తున్నటువంటి బస్సు ఒక్కసారిగా మంటలో చిక్కుకుని, మొన్న ఎట్లయితే జరిగిందో 2 వారాల క్రితం రాజస్థాన్లో జరిగింది. 20 మంది సజీవ దహనం అయిపోయారు. అది మర్చిపోకముందే వరుసగా కర్నూలులో ఈరోజు జరిగిన ఘటన. అంటే ప్రైవేటు బస్సుల్ని ఆశ్రయించాలన్నా, అందులో ప్రయాణం చేయాలన్నా ప్రజలు భయపడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మన దగ్గర ఒక హైదరాబాద్ నుంచి వందల కొద్ది బస్సులు ప్రతి రాత్రి బయలుదేరుతూ ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఈ ప్రాంతాలకి వందల కొద్ది ప్రైవేటు బస్సులు వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ బస్సులో ప్రయాణం చేయాలంటేనే భయపడిపోయే పరిస్థితి ఉంది. ఈ బస్సు ప్రయాణం చేయకుండా ఉండటమే బెటర్ ఏమో, ప్రైవేటు బస్సులను ఆశ్రయించకూడదేమో అనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా. సో చాలా తీవ్రమైనటువంటి ఆందోళన కనిపిస్తుంది. ఈ విధంగా బస్సులు తగలడిపోయి సజీవ దహనం అయిపోతూ ఉన్నారంటే చాలా భయంకరంగా సిచ్యువేషన్ ఉంది.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.